13వ వార్డు కౌన్సిలర్గా సరే దాంతో ముందు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన అందరికీ, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భం ఏంటంటే ఇప్పుడు 13వ వార్డు కౌన్సిలర్గా బూచే కౌన్సిలర్ గారు పోటీ చేయలేరు కాబట్టి మనం అందరం కలిసి ఐకమత్యంగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని సూర్యాపేట 48 వార్డులలో కూడా ఈ వార్డు 40 మన 13వ వార్డు రికార్డుగా మెజార్టీ గెలవాలని కూడా నేను గతంలో చాలా మంది ఎంతోమంది చేసిపోయినా కూడా ఎవరు మనకు డెవలప్ చేయలేదు. గత 20 సంవత్సరాల నుంచి కూడా వేరే వ్యక్తులు పరిపాలించినా కూడా మనకి ఎవరికి ఒక చిన్న సహాయం కూడా చేయలేదు. మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు కానీ మన గ్రామ పంచాయతీలో ఎన్నో లేఅవుట్లు అయినాయి, ఎన్నో లేఅవుట్లు అయినా ఎంతో వచ్చిన భూమిని కూడా కనీసం ఎవరికి ఒక గజం భూమి కూడా ఇవ్వలేకపోయిండు, సహాయం చేయలేకపోయిండు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు, ఏదో మోసం చేసుకుంటూ మళ్ళీ ఏదో నేను అది చేస్తా ఇది చేస్తా అని వస్తున్నారు. అసలు వాళ్ళ మాటలు నమ్మకుండా మనం కాంగ్రెస్ పార్టీ ఓటేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అధికార పార్టీ. రేపు ఏ పనులు కావాలన్నా రేపు మనం పెద్దమ్మ గుడి దగ్గర డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఉన్నాయి, అవి పంచాలన్నా ఇప్పుడు మనమే మన చేతనైతే మనం మనమే పంచగలుగుతాం. మన గవర్నమెంట్ ఉంది, మన యానారెడ్డి గారు, సర్వోత్తమ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో మనం అవి పంచవచ్చు. ప్రతి భూమి లేని అస్సలు నిరుపేదలకు ఉన్న వాళ్ళకు ఎవరికైనా సరే ఇళ్ల స్థలాలు కూడా కావాలని చెప్పి కూడా నేను రానన్న గారి దృష్టికి, సర్వోత్తమ రెడ్డి గారి సార్ దృష్టికి తీసుకుపోయినా వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఎవరైనా నిరుపేదలు ఉంటే ఇళ్ల స్థలాలు కూడా ఇప్పించడానికి నేను ముందుండి మీకు కౌన్సిలర్ గారు ఎమ్మటి నేను నా వెనక కౌన్సిలర్ గారి వెనక ఉండి ప్రతి పని కూడా నేను ముందుండి మీకు చేపిస్తానని హామీ ఇస్తూ.